ఎత్ర యోగేశ్వర కృష్ణ ఎత్ర పార్థో ధనుర్ధర చెప్పండి, తత్ర శ్రీర్ విజయో భూతి ధ్రువానేతిర్మతిర్మమ. ఒక్కసారి ఆ దృశ్యము కంటపడితే చాలు, రథాన్ని తోలుతూ ఉండేటువంటి పార్థసారథి పరమేశ్వరుడు, పరమాత్మ శ్రీకృష్ణుడు, ఆ రథంలో వీరుడిగా కూర్చుని ఉన్న విజయుడు పార్థుడు అర్జునుడు. ఈ ఒక బొమ్మ ఇంట్లో పెట్టుకుంటే చాలండి జయం. ఆ బొమ్మ చూస్తే చాలు. భగవద్గీత మీద పుస్తకం మీద వేసి ఉంటారు కదా, ఆ ఒక చిత్రానికి ఆ ఫోటోకి అంత శక్తి ఉంది. ఎత్ర యోగేశ్వర కృష్ణ అంటే ఆయన ఎప్పుడూ మనల్ని కూర్చొనివాడు, పరిగెత్తిస్తాడు. అయ్ ఆతిష్ఠోత్తిష్ఠ భారత అంట, లే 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 అంటాడు, పడుకోనివాడు. మన మనస్సు అలసిపోతూ ఉంటుంది, శరీరం అలసిపోతూ ఉంటుంది, అబ్బో నేను ఈ పని చేయలేను అని అనిపిస్తూ ఉంటుంది, నా వల్ల కాదు అనిపిస్తుంది, ఏడుస్తాం, నానా తంటాలు. ఆ సమయంలో మనల్ని కొట్టి అయినా తట్టి అయినా లేపేది భగవంతుడు కృష్ణ పరమాత్మ. కావాలి కదా మనకి.